పృచ్ఛికం వారి కనుక చూసుకున్నట్లయితే అసలు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గృహం కొనుగోలు చేయడానికి ఎంతవరకు బలం ఉంది మీకు గనక చూసుకున్నట్లయితే నాలుగవ స్థానంలో రాహు ఉన్నాడు ఎప్పుడైతే నాలుగవ స్థానంలో రాహు ఉన్నాడో ఇది ఇక్కడ కాకుండా విదేశాల్లో కొనుగోలు చేయడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది మరి నాలుగో స్థానంలో ఎప్పుడైతే రాహు ఉన్నాడో ఇది ఇచ్చే రిజల్ట్ ఏమిటి అంటే తెలియకుండా ఒక్కొక్కసారి మనం ఏదైనా దొంగ దొంగ డాక్యుమెంట్స్ ఉన్నటువంటి ప్రాపర్టీ ఏదో కొనుక్కోవడం లేకపోతే వాళ్ళు ఏదో మనీ పర్పస్ కోసం వాళ్ళు డాక్యుమెంట్స్ ఇస్తే దాన్ని పెట్టుకుని మనీ ఇవ్వడం ఇలాంటివి జరుగుతుంటాయి కాబట్టి ఒక విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి లేదంటే ఆల్రెడీ మనకి ఫోర్త్ హౌస్ లో రాహు ఉన్నందుకు మరి విదేశాల్లో కొనుక్కుంటున్నాము దానికి సంబంధించిన జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అయితే ఈ అంశాలు కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులు తాము వారికి భావిస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు అసలు గురుబలం ఎప్పటి వరకు ఉంది ఈ వృచ్చకం వారికి మే ఎండింగ్ వరకు రెండు వేల ఇరవై ఆరు మే ఎండింగ్ వరకు గురుబలం గృహం కొనుగోలు చేయడానికి ఉంది అయితే ఎప్పుడు కూడా మన గోచారంలో ఉండే గ్రహం కూడా యాక్టివ్ అవ్వాలి అప్పుడు మీకు గృహం కొనుగోలు చేయడానికి మీకు అనుకూలత వర్తిస్తుంది అనుకూలత అనేటువంటిది వస్తుంది ఇక్కడ నాలుగో స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి గోచారంలో గోచార బలం రావడానికి మీరు రాహు గ్రహానికి సంబంధించిన అధిష్టాన దేవత ఎవరైతే ఉంటారో దుర్గాదేవి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి మరియు ఏ ప్రాపర్టీ తీసుకున్నా మే లోపలే తీసుకోండి మే దాటితే ఏమవుతుందంటే గురుబలం అనేటువంటిది కొంత తగ్గుతుంది అసలు ఉండదని కాదు కొంత తగ్గుతుంది ఎందుకంటే మే దాటిన తర్వాత మీకు జూన్ నుంచి కర్కాటకంలోకి వచ్చినా కూడా శని వీక్షిస్తాడు ఎలాగో గురువు కాబట్టి ఈ శని రాహు గురు ఈ యొక్క ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవుతున్నాయి ప్రజెంట్ ఉన్న కండిషన్ లో అయితే ఈ గృహం తీసుకునే విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏ డైరెక్షన్ తీసుకుంటే మంచిది ఇవన్నీ నేను మీకు వీడియో ఎండింగ్ లో చెప్పాను వీడియో ఎండింగ్ వరకు చూస్తే కనుక బాగుంటుంది మరియు కొంతమందికి ఎలా ఉంటుందంటే గృహము గనక యోగం ఉంది కానీ ఎక్కడో వాళ్ళ పర్సనల్ చాట్ లోనే ఇబ్బంది ఏర్పడుతుంటుంది దాన్ని ఎలా యాక్టివ్ చేసుకోవాలి నవగ్రహాలు ఉంటాయి కదా నవగ్రహాలలో బుధుడు శుక్రుడు మరియు కేతువు ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు వాటి చుట్టూ చేయండి చేసిన తర్వాత మీకు దగ్గరలో విష్ణు ఆలయం కానీ అమ్మవారి ఆలయం కాని గణపతి ఆలయం కాని గుర్తుపెట్టుకోండి ఇక్కడికి వెళ్ళి మీరు ఒక మూడు లక్షణాలు చేసుకొని అదే కాకుండా మీకు మీ లగ్నం నుంచి దశమంలో కేతు సంచారం ఉంది కాబట్టి కొంచెం ఉద్యోగ సంబంధించిన విషయంలో ఏమైనా ఆటుపోట్లు రాబోతున్నాయా ఇప్పుడు ఎలా అంటే మేము గృహం కొనుక్కోవాలంటే లోన్ తీసుకుంటాం అనవసరంగా ఆ లోన్ కట్టగలమా లేదా ఈ క్యాల్కులేషన్ సరిగ్గా చూసుకొని తీసుకోండి అన్ని విధాలు బాగుంటుంది చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే అసలు ఒక గృహం కొనుగోలు చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి పాయింట్ నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి మీ పేరు లో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని మొదటి అక్షరంతో వర్గు అనేది ఒకటి ఉంటుంది అంటే మీ పేరు ఆనుంచమహ లోపల ఉందనుకోండి అంటే ఆ అంటే ఆదిత్య లేకపోతే ఆది నారాయణ ఈ అంటే ఈశ్వరు ఊహంటే ఊ ఉదయ్ కుమార్ లేకపోతే ఊహ ఇట్లా చాలా రకాలు ఉంటాయి పేర్లు కదా ఆ అక్షరం గనక నుంచి చమహా లోపల ఉంటాయి మీకు తూర్పు మధ్య సింహ సింహద్వారాలు ఎందుకంటే ఈశాన్యం కూడా ఉంటాయి కాబట్టి తూర్పు మధ్య సింహద్వారము దక్షిణ మధ్య సింహద్వారము ఉత్తర మధ్య సింహద్వారాలు మీకు మనకి వస్తాయి మీకు పడమర ఈశాన్యం పనికిరాదని గుర్తుపెట్టుకోండి కకా కాకా అక్షరాలు గనక మీకు మొదటక్షరం అయినట్లయితే మీకు ఆగ్నేయము ఉత్తరము ఈశాన్యం పనికొస్తుంది పనికొచ్చేవి చెప్పారు సార్ ఇంక మళ్ళీ ప్రత్యేకంగా చాచా చార్జా జా కనుకున్నట్లయితే దక్షిణ మధ్య ద్వారం అంటే సౌత్ సెంట్రల్ డోర్ అనేది స్వవర్గ అవుతుంది ఈస్ట్ సెంట్రల్ డోర్ అనేటువంటిది సప్తమ వర్గ్ అవుతుంది నార్త్ ఈస్ట్ అనేటువంటిది సష్టమ వరకు అవుతుంది సో ఈస్ట్ సౌత్ నార్త్ ఈస్ట్ అదేవిధంగా టాటా డాడా అక్షరాలతో పేరు ఉంది ఉదాహరణకి అప్పుడు మీరు ఏంటంటే మీరు ఇక్కడ ఈస్ ఈస్ వాయుము అదేవిధంగా ఆగ్నేయము తూర్పు పనికి వస్తాయి అంటే నార్త్ వెస్ట్ నార్త్ సౌత్ ఈస్ట్ సౌత్ సెంట్రల్ డోర్ అండ్ సౌత్ ఈస్ట్ పనికి వస్తుంది అదేవిధంగా తత్త దత్తనా తమను నా పేరు నానాజీ ఈ పేర్లకి ఏంటంటే పడమల సింహద్వారం పడమ మధ్య ద్వారము ఉత్తరము దక్షిణము ఆగ్నేయం పనికి వస్తుంది వీళ్ళ పొరపాటును కూడా తూర్పు ఈశాన్యం పనికి రాదు గుర్తుపెట్టుకోండి ఇక అనుకోండి వారికి వాయువ్యము ఈశాన్యము పనికి వస్తుంది అంటే నార్త్ వెస్ట్ అండ్ నార్త్ ఈస్ట్ పనికి వస్తుంది వాళ్ళకి నార్త్ సెంటర్ డోర్ అనేది న్యూట్రల్ అవుతుంది బట్ పొరపాటును కూడా ఈస్ట్ సెంటర్ డోర్ కానీ సౌత్ ఈస్ట్ కానీ తీసుకోకూడదు ఇక యావ అక్షరాలతో కనుక ఉన్నట్లయితే మీ పేరు దాంట్లో అంటే యారాలావ అంటే యా అంటే యాదమ్మ యాదయ్య లేకపోతే ఎర్రా అంటే రమేష్ రాము లా అంటే లావణ్య ఇట్లా చెప్తున్నా ఉదాహరణ చెప్తున్నా అలా ఉన్నట్లయితే మీకు ఉత్తర మధ్య ద్వారము తూర్పు మధ్య ద్వారము పడమర మధ్య ద్వారం పనికి వస్తుంది ఈశాన్యం న్యూట్రల్ అవుతుంది పొరపాటుని కూడా మీరు సౌత్ ఈస్ట్ కానీ సౌత్ కానీ అస్సలు తీసుకోకూడదు నార్త్ వెస్ట్ కానీ ఇక శేషాసాహ అక్షరాలతో ఉన్నట్లయితే అంటే శేషగిరి రావు హరి హరిణి హిరణ్య ఇట్లా రకరకాల పేర్లు ఉంటాయి వాళ్ళకి ఈశాన్యము వాయువ్యం అంటే నార్త్ ఈస్ట్ సింహ కానీ నార్త్ వెస్ట్ సింహ కానీ తీసుకోవాలి దీంతో పాటు మీ పర్సనల్ చాట్ లో రాహుకేతులు ఎక్కడ ఉన్నారు శుభగ్రహాలు పాపగ్రహాలు ఉండే స్థితిని చూసుకోవాలి ఇప్పుడు మళ్ళీ దాంతో కొంత ఫిల్టర్ చేసుకుంటే దీనివల్ల సింహద్వారం వలన మీ లైఫ్ లో మీరు ఏదైతే కష్టపడుతుంటారో మీరు ఏదైతే ప్లాన్ చేసుకుంటుంటారో ఇక్కడ ఫెయిల్యూర్ శాతం చాలా తగ్గుతుంది పాజిటివ్ శాతం అనేటువంటిది పెరుగుతుంది ఇది ఒకటి రెండోది ఎప్పుడు కూడా మీరు మీ జాతక చక్రంలో మీ పేరు మీద గృహయోగం ఉందో లేదో చూసుకోండి చాలా మంది చేసేటువంటి తప్పిదాలు ఏమిటంటే వాళ్ళ పేరు మీద లేనప్పుడు వాళ్ళు తీసుకోవడం మళ్ళీ కష్టాలు రావడం అమ్మేయడం జరుగుతుంది అలా కాకుండా మీ పేరు మీద ఉంటేనే తీసుకోండి అసలు ఇక్కడ మూడు విషయాలు చూడాలి ఒకటి మీ పేరు మీద గృహం కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా గృహం కానీ వాహనం కానీ వస్తువు బంగారం కానీ స్థలం కానీ గుర్తుపెట్టుకోండి అలా లేదు అన్నప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీదో మీ పిల్లల పేర్ల మీదో లేదు మీ ఇంకా వివాహం లేదు మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనుక్కోండి ఇంకోటి భార్యాభర్తల్లో ముఖ్యంగా భర్త పేరు చూసుకోవాలి అలా కాదండి మా హస్బెండ్ తో సంబంధం లేకుండా నేను సెపరేట్ గా కొనుక్కొని నేను రెంట్లు తెచ్చుకుంటాను భార్య పేరు మీద తీసుకోవచ్చు వాళ్ళిద్దరూ కలిసి ఆ ఇంట్లో ఉండరు అన్నప్పుడు అలాగే మీ పేరుతో పాటు మీ సంతానం యొక్క పేరులో కూడా ఉండే అక్షరాన్ని తీసుకొని ఇద్దరికి కనెక్ట్ అయ్యేది తీసుకుంటే ఇంకా మంచిది ఎందుకు అంటే ఇక్కడ మీ తదనంతరం మీ పిల్లలకి మీ మనవాళ్ళకే ఇస్తారు కాబట్టి వాళ్ళ పేర్లు కూడా కలిసి వచ్చేది తీసుకుంటే ఇంకా మంచిది ఇక మరొక విషయం ఏంటంటే ఎప్పుడు కూడా మీరు ఒక గృహం కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు ఆ డిజైన్ నెరవేరాలి అనుకున్నప్పుడు మీరు మీ ఇంట్లో వాస్తుపరంగా మీ ఇంట్లో నైరుతి బెడ్రూమ్ లో మాస్టర్ బెడ్రూమ్ లో వెస్ట్ వాల్ కి ఒక ఎల్లో కలర్ షీట్ ఒకటి ఇట్లా స్క్వేర్ లో దాటించి అక్కడ మీరు ఎటువంటి గృహం కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ ఫోటో పెట్టి అమ్మవారి అనుగ్రహంతో నేను ఈ యొక్క గృహాన్ని కొనుక్కోబోతున్నాను అని చెప్పి చిన్న కింద నీట్గా రాసి మీరు ద్వీప వర్ణన రెగ్యులర్గా రోజు చేయండి మీరు ఎంత రోజు మీరు ద్వీప వర్ణన చేస్తే అంత ఖచ్చితంగా మీకు గృహయోగం ఉంటుంది ఇక్కడ ఏంటంటే గోచారంలో కనుక ఇన్వెస్ట్మెంట్ చేయకూడని సమయాలు ఉన్నప్పుడు పర్టికులర్ గా మీరు ఆ సమయంలో పొరపాటును కూడా గృహం కొనుక్కోకూడదు గుర్తుపెట్టుకోండి అంటే గోచారంలో పన్నెండో స్థానంలో అయితే ఇన్వెస్ట్మెంట్స్ నాలుగో స్థానం మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది అప్పుడు గృహం కానీ వాహనం కానీ శుక్రుడి మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది పర్టికులర్ గా వాహనం కట్టిన గృహం కొనుక్కోవడం లేదా కుజుడి మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది అప్పుడు స్థలం తీసుకునేటువంటి విషయంలో ఎట్టి పరిస్థితుల్లో తొందరపాటు పనికిరాదు గుర్తుపెట్టుకోండి ఈ జాగ్రత్తలు గనక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతము మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అమ్మవారి అనుగ్రహంతో మీరు కొనుక్కునేటువంటి గృహంలో మీరు హ్యాపీగా ఉంటారు శ్రీమాస్తే నమ